ఖమ్మం సుగ్గులవారి తోట పోలీస్ ప్రధాన కార్యాలయ మార్గంలోని శ్రీ అన్నపూర్ణాంబ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాస మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. వేడుకల్లో భాగంగా వంశపారంపర్య ధర్మకర్త సుగ్గుల పూర్ణచంద్రరావు ఆధ్వర్యంలో ఈవో గుల్లపల్లి శేషగిరి పర్యవేక్షణలో ప్రధాన అర్చకులు బాదంపూడి పార్వతీశం శర్మ, అర్చక బృందం వేద మంత్రాల నడుమ స్వామివార్లకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మహిళలతో సామూహిక కుంకుమార్చన అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. పరిసర ప్రాంత భక్తులు స్వామివార్లను దర్శించుకుని ఆశీర్వచనం పొందారు. అనంతరం తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. ప్రతిరోజు మహిళా భక్త బృందంచే విష్ణు సహస్రనామ, భగవాన్ హనుమాన్ చాలీసా, శివ స్తోత్రనామ, కార్తీక పురాణ పారాయణం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్తీక మాసోత్సవ విజయవంతానికి, దేవస్థానం అభివృద్ధికి భక్తులు, దాతలు తమ వంతు సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. కార్యక్రమంలో వంశపారంపర్య ధర్మకర్త సుగ్గుల పూర్ణచంద్రరావు, కార్యనిర్వహణాధికారి గుల్లపల్లి శేషగిరి, భక్త మండలి అధ్యక్షులు చారుగుండ్ల వెంకటేశ్వరరావు, కోశాధికారి అనుముల రామాచారి, మహిళా భక్త మండలి అధ్యక్షురాలు భాగం అజిత వెంకటేష్, సిబ్బంది, భక్త మండలి సభ్యులు పాల్గొన్నారు.
సిద్ధ్యర్థం నరఘోషేణ నిర్మిత మహాసరస్వతి అనుగ్రహ సిద్ధ్యర్థం కార్తీక మాస దశమి గురువాసర మహావర్ణని యథాశక్తి అన్యోన్య సహాయేన మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి రాజరాజేశ్వరి బాలా త్రిపుర సుందరి అన్నపూర్ణాదేవి స్వరూపిణి దుర్గాదేవి స్వరూపిణి పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహతాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో రాస్యాస్వాన్ విందేయం పురుషాణం అశ్వపూర్వామృతమధ్యాం ప్రేర్మా దేవీ సుతాం కాంతోస్మితాం హిరణ్యప్రాకారామాద్రాం చరంతీం సంతృప్తాం పద్మయంతీం పద్మేస్తుతాం పద్మవర్ణాం తామిహోవహయాత్రీం చంద్రాం ప్రభాసాం. కొంచెం ఎదరి నుంచి చేస్తే మంచిగా ప్రేమ పడుతుంది. పద్మిని శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే ఉద్ధరాం వామునే ఆదిత్యవర్ణాపవసోరు జాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వాంగస్య భవాన్ రసానంతు మాయాంతరాయాశ్చ బ్రహ్మభూతమనబుద్ధించ సర్వార్ణర్వమేభ్యః కన్యకారాంగురావిరుషాం పుష్టాంగలేషిణీం ఈశ్వరూపం సర్వభూతానాం తామిహోవహ్వయేత్యం శ్రేయర్మే భజతో లక్ష్మేర్మే నష్టతో సస్తిస్తమాభూతం వాచ సత్యం శ్రీమహే వసూనాం రూపమన్నస్య మయశ్రీ శ్రేయతాం సహ కర్తవేన భోజనేతాం శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం అందరూ నమస్కారం చేసుకోండి. ఓం శ్రీమాత్రే నమః అనుకుంటే చక్కగా నమస్కారం ముద్రలో ఉండాలి అంతే. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజదస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందాయం పురుషాణం అశ్వపూర్వాం రథమధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముప శ్రీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ హృతాం ఆందోహస్నతాం హిరణ్యప్రాకార ఆప్తాంజలంతేం దృప్తాం దృప్తంతేం రత్నాస్తుతాం. శుక్రవారం సందర్భంగా కార్తీక దామోదర మాసంగా ఈరోజు శుక్రవారం కావడంతో సామూహిక సుహాసినులచే సామూహిక కుంకుమార్చన కార్యక్రమం చేయ సంకల్పించాం. ఈ కార్యక్రమానికి ఎలగొండ ఎలగొండ స్వామి రమాదేవి దంపతులు ఈ యొక్క పూజా కార్యక్రమానికి వారి యొక్క ఆర్థిక సహాయం అందించారు. వారి సహాయ సహకారాలతో భక్తజనుల అందరి అందరి చేత ఈ యొక్క కుంకుమ కుంకుమ పూజా కార్యక్రమం జరుగుతుంది. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవమాత్మానం సంప్రోక్ష్య ఆ ఎదురించిన అందరూ అలాగే వరుసగా ఒకరి పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య, పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య, దేవం ఆత్మానం సంప్రోక్ష్య దేవాత్మానం సంప్రోక్ష్య. ఒక పుష్పం గౌరవంలో పెట్టి పట్టుకోండి అలా. ఓం ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవ్యై నమః, లలితా త్రిపుర సుందరీ దేవ్యై నమః, శ్రీ మహాకాళీ దేవ్యై నమః, రాజరాజేశ్వరీ నమః, లలితా పరమేశ్వరీ దేవ్యై నమః, ఓం లలితా పరమేశ్వరీ దేవ్యై నమః అనుకుంటూ అలా పట్టుకోండి. శక్తి అన్యోన్య సహాయక యథాశక్తి లలితం కరిష్యే. మీ దగ్గర ఉన్న గ్లాసులో రెండు అక్షతలు వేసి గ్లాసు మీద చెయ్యి మూత వేసి పట్టుకోండి. ఆ భోగానికి సర్వం విశ్వ భూతాన్యాం గంధం బొట్టు పెట్టండి, కుంకుమ బొట్టు పెట్టండి. దేవత మీద పుష్పాక్షతలు అక్షతలు వేసి గంధం బొట్టు పెట్టి కుంకుమ పెట్టండి. సర్వంగ పుష్పాక్షతలు కొత్త లోపలికి లోపలికి సర్వంగ పుష్పాక్షతలు సరస్వతి
త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ లక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ లక్ష్మీశ్చ ప్రసన్నాం సర్వదాం వరాంకుతోపాసవీరముద్రాం కరువంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం జగదీశ్వరీం తాం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. దేవతా స్వరూపిణి శ్రీ లలితా పరమేశ్వరీ దేవ్యై నమః. ఆ పువ్వుని అమ్మవారి దగ్గర పెట్టేసాను. సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. అందరూ కూడా అక్షతలు పట్టుకుని నమస్కారం చేయండి. గిలగిల తిరగక్కర్లేదు, నుంచుని నమస్కారం చేసుకోండి. కళ్ళు మూసుకుని.
ఉద్యోగ వ్యవసాయ రంగే
సంవత్సరే రక్షణాయన శరదృతో కార్తీక మాసే.